नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर Kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज Kurnool के 47th ward Dharmapeta के अलावा 13th ward Bangarpet Shri Ram talkies के करीब तेलुगुदेशम पार्टी हुकूमत के 100 रोज़ मुकम्मल होने पर एक अजीमुश्शान प्रोग्राम का इनेकाद अमल में लाया गया। इस मौके पर रियासती वज़ीर टी.जी. भरत, ज़िला कलेक्टर रंजीत बादशाह के अलावा Kurnool म्यूनसिपल कमिश्नर ने शिरकत की और 100 दिन में जो हुकूमत ने काम किया है उस पर जो है अवाम को शऊर बेदार करवाया। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक आ सकें।
అవన్నీ సార్ట్అవుట్ చేస్తాను, మనకి టిడ్కో హౌసెస్ సార్ట్అవుట్ చేస్తాను, కొద్దిగా ఓపిక పట్టండి. సార్ట్అవుట్ ఖచ్చితంగా ఎవరికైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి సరే, వైయంగా ఎవరికైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి సరే, వైఎస్ఆర్ పార్టీనా, TDP పార్టీనా, బీజేపీ పార్టీనా, సిపిఎంఆ, సిపిఐఆ కాదమ్మా, కాంగ్రెసా కాదు, అర్హులు ఉండే ప్రతి ఒక్కరికి పెన్షన్ వచ్చే లెక్క చూసుకుంటాం, అది మా బాధ్యత. ఇంకోటి నేను చెప్తున్నా, అర్హులు లేని వాళ్ళు మాత్రం పెన్షన్ కట్ అవుతుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్కి చాలా అంటే చాలా ఇంపార్టెన్స్ తీసుకొని చంద్రబాబు గారు ఫస్ట్ కల్లా పెన్షన్ ఇవ్వాల, ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఫస్ట్కే పేమెంట్స్ పెన్షన్లు ఇంటింటికి వచ్చి ఇస్తా ఉన్నారు. తెలుసా కదా మీకు అందరికీ. అంతకుముందు పెన్షన్లు డేట్లు కూడా ఎగిరిపోయి 10 రోజుల తర్వాత కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. ఇంకా ఎక్కువ చెప్పాలంటే చంద్రబాబు గారు మొన్న లాస్ట్ టైము పెన్షను సండే వస్తుంది, ఒక రోజు పోస్ట్పోన్ చేయగలుగుతామా అంటే సార్ ఏం చెప్పారంటే ఒక రోజు పోస్ట్పోన్ కాదు, ఓ రోజు ప్రీపోన్, అంటే ముందు రోజు ఇవ్వండి, 31కే ఇవ్వండి అని చెప్పి డిక్లేర్ చేసిన థాట్ ప్రాసెస్ మా చంద్రబాబు గారిది.
అంతకుముందు లిక్కర్ అంతా కూడా చాలా ఘోరాతి ఘోరం ఉండేది, క్వాలిటీ ఉండేది కాదు, రేట్ ఎక్కువ, మంచి క్వాలిటీ లేకుండా హెల్త్ కూడా స్పాయిల్ అయ్యేది ఉండింది. బట్ ఇప్పుడు మొన్ననే ఎక్సైజ్ పాలసీ ఇచ్చారు, best policy, one of the best policy in India అని కూడా చెప్పడం జరిగింది. చాలా మంది వేరే వేరే స్టేట్స్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది అనమాట. మాకు తెలుస్తుంటుంది. కొంతమంది ఏం చెప్తుండ్రంటే, సార్ మేము పెద్దలకు చెప్పినాము, ప్రీవియస్ గవర్నమెంట్లో కమిషన్లు ఇచ్చాము, ఈ గవర్నమెంట్లో అడిగి చూస్తామన్నారు. బట్ అక్కడ పెద్దవాళ్ళు ఏమన్నారంటే, 1% కూడా మాకు అవసరం లేదు, దేవుడు మాకు ఇచ్చారు, హెరిటేజ్ కంపెనీ ఉంది, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, మాకు ఆస్తి ఉంది, సంపద ఉంది అని చెప్పి ఒక రూపాయి ముట్టమని చెప్పి చెప్పినారమ్మా. కొన్ని వందల వేల కోట్లు కొట్టేయచ్చు కావాలంటే అనుకుంటే, బట్ చేయదలుచుకోలేదు. అట్లాంటి ప్రభుత్వం, అట్లాంటి నాయకత్వం మనకుందమ్మా. తెలుసుకోవాలా, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక రాష్ట్రం బాగుండాలా, రాష్ట్రం మంచి కావాలంటే ఒక మంచి చీఫ్ మినిస్టర్ అనేది ఉండాల. అందుకనే మంచి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి పెట్టడం జరిగినారు. ప్రతి చోట మా పేర్లు పెట్టుకోలే, వాళ్ళు ప్రీవియస్ ప్రభుత్వం ఏది చూడు వాళ్ళ పేర్లతో ఉంటుండే. మంచి ప్రభుత్వం కన్నా వైఎస్ఆర్ మంచి ప్రభుత్వం అని పెట్టుకుంటారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మంచి ప్రభుత్వం అట్లుండేది పేర్లు వాళ్ళవి, వాళ్ళవంతా అట్లే ఉంటాయి. బట్ మనది అట్లా కాదు, మంచి పని ఉంటుంది. లోకేష్ గారు కూడా ఎన్నో సందర్భాల్లో కూడా మొన్న నిన్న సిఐఐ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, మేము 20 లక్షల ఉద్యోగాలు హామీ ఇచ్చాం, 5 ఏళ్లలో ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మా కంపెనీలు రావాలనుకునే వాళ్ళందరూ కూడా చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఒక ఆనందం, కంపెనీలు పెట్టుబడి పెట్టే వాళ్ళందరూ కూడా ఒక ఆనందం, వాళ్ళు రావాలనుకుంటున్నారు, మన Andhra Pradesh లో పెట్టుబడులు పెట్టేదానికి వచ్చే ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉంటుంది, ఏమి మనకి హామీ చెయ్యరు అనే ఉద్దేశంతో ముందుకు వస్తారనమాట. అందుకనే ఆ ఇండస్ట్రీస్ అన్నీ ఎక్కువ వచ్చినాయంటే ఏమవుతుంది, ఉద్యోగాలు పుడతాయి. ఇప్పుడు మనకు ఓరకల్ ఉంది, ఇక్కడ Oracle industrial park node declare చేయడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ దాదాపు 2500 కోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపల డెవలప్ చేయబోతున్నారు. మనం 5 ఏళ్లలో Kurnool రూపురేఖలు మారుతాము, ఇది వాస్తవం, తెలుసుకోండి మీరు. ఏమంటే ప్రతిదీ టైము టపా టపా కాదు, ఇట్లా అనుకుంటే బ్లింక్ ఆఫ్ the I అంటే అయిపోవు, but step by step guarantee పనులు అవుతాయి, స్లోగా అయినా కానీ పర్ఫెక్ట్గా అవుతాయి అనేది నమ్మకం మీరు పెట్టుకోండి అనేది నా సైడ్ నుంచి రిక్వెస్ట్ చేసేది. ఇప్పుడు తీసుకోపోయి చెత్తనంతా ఒక చోట వేస్తున్నారు, అదేమో పెరుగుతా పోతుంది, ఒక విలేజ్ అంత సైజులో అయిపోతుంది. సో ఆ చెత్తను కూడా మనం రీసైకిల్ చేసి మంచి పవర్ గ్రీన్ ఎనర్జీ ఇచ్చే లెక్క మనం ప్లాన్ చేసుకోవాలా. అది కూడా వర్కౌట్ చేయండి కమిషనర్ గారు, చాలా ఇంపార్టెంట్. దానికి కూడా ఉన్నారు చాలా మంది ముందుకు వచ్చి చేస్తానన్నారు. తర్వాత స్మార్ట్ సిటీ కమిటీ అనేది ఒకటి ఉంది. నేను ఈ రోజే మాట్లాడిన కమిషనర్ గారితో కూడా దాదాపు దాంట్లో 2-3 కోట్లు ఉన్నాయి, పర్వాలేదు, అది డబ్బుల విషయం కాదు. స్మార్ట్ సిటీ కమిటీలో కూడా చైర్మన్గా నేను రామశంకర్ నాయక్ గారిని కూడా ఈరోజు రిక్వెస్ట్ చేసిన, సార్ మీరు వస్తే బాగుంటుంది, Kurnool లో కలెక్టర్గా చేసిపోయినారు, మీరు చైర్మన్గా ఉంటే మీరు కూడా పుష్ చేసేదానికి మీ ఎక్స్పీరియన్స్ కూడా మాకు, ఎందుకంటే పెద్ద లీడర్లు మంచిగా ఆలోచనలు ఉండే లీడర్స్ అంటే గవర్నమెంట్లో పెద్దగా ఉండే పొజిషన్లో ఉన్నారంటే మనకు పనులు బాగా జరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేనే రామశంకర్ నాయక్ గారు కూడా కోరుకోవడం జరిగింది. ఆయన కూడా ఇమీడియట్గా లేదు సార్ మీరు చెప్పారు కదా నేను వారు ఇమీడియట్గా జాయిన్ అవుతాను అన్నాను. కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. సో అది కూడా రివైవ్ చేసి ఏమేమి ఉన్నాయో, ఎంత బెస్ట్గా చేయాలా, సిటీని ఎంత మంచిగా గ్రో చేయాలా, బ్యూటిఫుల్గా చేయాలా అనే ఉద్దేశం నాకు ఆల్రెడీ ఉంది. ఇంకా బెటర్గా కన్సల్టెంట్స్ కూడా ఉన్నారు వరల్డ్లో, వాళ్ళని కూడా ఎక్స్పీరియన్స్ తీసుకొని మనము ఏ రకంగా అంటే ఇప్పుడు ఏ రకంగా ఉంది Kurnool, ఏ రకంగా తీసుకోపోవాలా, ఏం ఇష్యూస్ ఇక్కడ ఏ పోతుంటే అక్కడ అది బాలే, ఇక్కడ వైర్ బాలే, అట్లా కాకుండా ఇంకా మోర్ సిస్టమేటిక్గా చేయాలని కన్సల్టెంట్స్ని కూడా పిలిచబోతున్నాం.